నమస్తే, కథ వినండికి స్వాగతం. మనం ఈరోజు వలివేటి నాగచంద్రావతి గారు రాసిన కాలంమారుతోంది అనే కథను విందాం. అమ్మ మెడవంపుల్లో తలదూర్చి నడుం మీద చేయి చుట్టి వెచ్చగా పడుకున్న నేను హఠాత్తుగా కళ్ళు తెరిచాను. ఎవరో సన్నగా ఏడుస్తున్న ధ్వని. పక్కన అమ్మలేదు. కిటికీ దగ్గర క్రీనీడలో కూర్చుని శబ్దం పైకి రానీకుండా నొక్కి పడుతూ ఏడుస్తోంది. అమ్మా! గప్పున మెలకువ వచ్చింది. కల తేలిపోయింది. నిట్టూర్స్తూ లేచి కూర్చున్నాను. దగ్గర చుట్టంలా తరచూ ఈ స్వప్నం నన్ను పలకరిస్తూనే ఉంటుంది. ఇప్పుడైతే ఇది కలే, కానీ ఒకనాటి వాస్తవం అది. అప్పుడు నాకు 5 ఏళ్ళు. ఆ రోజు రాత్రి అమ్మ పక్కన నేను ఉయ్యాలలో, మా చెల్లి నిద్రలో ఉన్నాం. రాత్రి సగభాగం గడిచి ఉంటుంది. లీలగా అరుపులు, కేకలు. దడుస్తూ అమ్మ స్పర్శ కోసం తడిమాను. పక్కన అమ్మలేదు. నానమ్మ ఉంది. పడుకో పడుకో అంది నా వీపు మీద మృదువుగా జోకొడుతూ. మళ్ళీ మాగన్ను పడుతోంది. ఇంతలోనే మళ్ళీ ఏదో అలికిడి. ఇబ్బందిగా రెప్పలు సగం మాత్రం తెరిచాను. అమ్మ కిటికీ దగ్గర గోడకి వాలి ఏడుస్తోంది. అమ్మా అన్నాను తల్లడిల్లిపోతూ. ఆ ఘటన అలాగే నా మనసులో ముద్రితమైపోయింది. ఆ రాత్రి అమ్మ ఎందుకు ఏడ్చిందో, తెల్లవారాక నానమ్మ అమ్మ ఒంటి మీద వాతలకు నూనె రాస్తూ, చేసిన నేరాలు లెక్కచూసి శిక్షించేది యముడు, ఏ తప్పు లేకుండానే ఆడదాన్ని శిక్షించేది మొగుడు, మన కర్మ ఇది అంటూ ఎందుకు విచారపడేదో వయసుతో పాటు అవగాహన పెరిగితే గానీ నాకు తెలియలేదు. ఆ వాతలు మొగుడు అనబడే మగవాడి దాష్టికానికి ఆనవాళ్లని. మనసు నిండా ఏదో బాధ, ఆక్రోశం. అసలు అమ్మని హింసించే అధికారం నాన్నకెవరిచ్చారు? గొడ్డు మెడలో పలుపుతాడు, ఆడదాని మెడలో పసుపుతాడు వేశాకే వాడే యజమాని. మెడ పుండు పడినా ఎద్దు ఓర్చుకోవాల్సిందే, ఒంటి మీద వాతలు పడినా ఆడది ఓర్చుకోవాల్సిందే. ఏం చేస్తాం, పెద్దలు నిర్ణయించారిలాగా అంటుంది నానమ్మ. ఏ కాలం అది? అంత అన్యాయమైన నియమాలు పెట్టిన ఆ పెద్దలెవరు? వాటి మూలంగా నరకయాతన పడుతున్న వాళ్ళైనా మార్చమని అడగరెందుకు? తిరగబడరెందుకు? అస్పష్టమైన కలగాపులగమైన ఆలోచనలు తప్ప అడగగల వయసు లేదు, ధైర్యమూ లేదు. కాలంతో పాటు వయసు పెరిగింది. వ్యక్తురాలినయ్యాను. ఆంక్షలు నాకు ఎక్కువయ్యాయి. ఇదివరకులో పరుగులు పెట్టడం, పక్కుమని నవ్వడం, చీకటి పడ్డాక తోడు లేకుండా బయటికి వెళ్ళడం ఆడపిల్లకి నిషిద్ధం. ఆడపిల్లల స్కూల్లోనే చదువుకోవాలి. ఇంటి పని, వంట పని నేర్చుకోవాలి. చెమ్మచెక్కలు, ఒప్పుల కుప్పలు మానేసి పచ్చీసు, వామనగుంటలు ఆడుకోవాలి.
ఇన్ని కట్టుబాట్లతో మంచి అమ్మాయిగా పెరిగాను. ఆ కాలపు ఆచారాలనండి, సాంప్రదాయమనండి, చాదస్తాలనండి, ఈడేరిన పిల్లకి వీలైనంత తొందరగా పెళ్లి చేసి అత్తవారింటికి తరిమేయటమే రివాజు. ఆ ప్రకారమే నా 15వ ఏట చదువు మాన్పించి పెళ్లి చేశారు. అత్తవారింటికి అంపకం పెట్టారు. నా సంసార జీవితం ప్రారంభమైంది. ఉండే నివాసం మారింది, చుట్టూ ఉండే మనుషులు మారారు. పరిస్థితులు మాత్రం యథాతథం. ఏ జాతి చరిత్ర చూసినా అన్నట్టు, ఏ ఇంటి కథ చూసినా కాస్త అటూ ఇటూ మార్పు చేర్పులతో ఒకటే మోడల్. తొందరగానే మా అత్తగారి ఇంట్లో వాళ్ళ మనస్తత్వాలు ఆకళింపుకొచ్చేశాయి. మా మామగారు పెద్ద పులి. ఆయన ఇంట్లో ఉన్న, బయట నుంచి ఇంట్లోకి వస్తున్న సింహం రాకడ పసిగట్టిన అడవిలా నిశ్శబ్దమైపోతుంది ఇల్లు. ఆయన మాట శాసనం. ఆయన చెప్పిందే చెయ్యాలి. కట్టమన్నదే కట్టాలి, వండమన్నదే వండాలి. గీటు దాటితే శివతాండవమే. వీధిదాకా వినిపించే ఆయన అరుపులకి బిక్కచచ్చిపోయేవాళ్లం ఇంట్లో అందరం. ముఖ్యంగా ఆడవారి పట్ల ఎంత నిర్దయుడంటే, నేను ఇంట్లో అడుగుపెట్టడం తర్వాయి ఆయన చేసిన నిర్వాకం పని మనిషిని మాన్పించేయటం. ముగ్గురు ఆడంగులున్నారు కదా, తిని కూర్చుంటూ ఆ మాత్రం ఇంటి పని చేసుకోలేరు? అది కారణం. ఇంటి పని అంటే తేలిగ్గా ఉండటానికి ఇప్పటి రోజులా అవి? మిక్సీలు, గ్రైండర్లు, వాషింగ్ మిషన్లు లాంటివి ఉంటాయని కూడా ఊహించని కాలం అది. కట్టెల మీద వంట, పొగ, కళ్ళు మంటలు, మాడిన గిన్నెలు, మాసిన బట్టలు, రుబ్బురోలు, రోకలి బండ, పెరట్లో రెండు గేదెలు, ముగ్గురం చేసినా తెమలని పని, ఒళ్ళు హూనమయ్యే చాకిరీ. మామగారు లెక్కేసిన ముగ్గురులో మా అత్తగారు ఒకరు. ఆవిడికి ఉబ్బసం, దానికి తోడు కీళ్ల నొప్పులు. 10 నిమిషాలు నిలబడితే పావుగంట ఆయాసపడేది. పాపం ఆవిడ రోగిష్టతనం అంటే కూడా మా మామగారికి విసుగే. ఏల్నాటి శనివి, నిన్ను నాకంటగట్టారు మీ వాళ్ళు అని కసిగా అరుస్తుండేవారు. ఇక మా ఆడపడుచు ప్రభావతి బాల్య వితంతువు. పెళ్ళైన 2 ఏళ్లకే భర్తను పోగొట్టుకుని పుట్టింటికి వచ్చి చేరింది. నేను ఈ ఇంటి గృహప్రవేశం చేసేదాకా పనిమనిషి సాయంతో ఇంట్లో పనంతా ఆమె చక్కబెట్టేది. ఇప్పుడు ఆ పనిమనిషి స్థానంలో నేనొచ్చాను. ఆవిడంటే నాకు జాలి. నేను కాస్త మంచి చీర కట్టుకున్నా, తల్లో కాసిని పూలు పెట్టుకున్నా తన కళ్ళు వెలుగెక్కాకే అసూయను కూడా నేను అర్థం చేసుకోగలను. పాపం నిండా 25 ఏళ్ళు లేవు. తెల్లచీర కట్టుకుంటుంది, వేలిముడి వేసుకుంటుంది. తన ఎదురొస్తే దుశ్శకునమట. లేవంగానే కనపడితే తల్లి కూడా మొహం చిట్లించుకుంటుంది. వీధి మొహం చూడనివ్వరు. మా మామగారైతే ముందు సావిట్లో అడిగిపట్టిన రంకెలేస్తారు. విధి వంకరగా చూసింది చాలదా, చుట్టూరా మనుషులు కూడా ఎందుకు ఆమెనంత అవమానిస్తారు? పూర్తిగా విప్పారకుండానే రేఖలు చిదిమేసిన పువ్వులాంటి ఆమెను చూస్తే మనసు కలిచినట్టవుతుంది నాకు.
ఏ జన్మలో చేసుకున్న పాపమో ఈ రూపాన అనుభవిస్తోంది. ఆ భగవంతుడు విధించిన శిక్షని మనం రద్దు చేయగలమా? ఈ జన్మనిలా వెళ్ళమార్చవలసిందేనా అంటుంది మా అత్తగారు. ఏం కొంచెం పెద్ద మనసు చేసుకుని ఆమె రాతని సరిచేయలేరా వీళ్ళు అంటుంది నా బుద్ధి. నాకొచ్చే భావాలని ఆలోచనలని ఎవరితో పంచుకోను? కన్నవారిని వదిలి ఎవరిని నా అనుకుని వచ్చానో ఆయన దగ్గర కూడా నా మనసు విప్పలేనే. అంత చనువు నాకెప్పుడిచ్చారాయన? మామగారిలా నోరు చేసుకోకపోవచ్చు కానీ సేవ చేయటంలో దాసీగా, కడుపు నింపటంలో తల్లిగా, పడగదిలో రంభగా వాడుకున్నారే తప్ప సలహా అడగటంలో మంత్రిగా నాకు అవకాశం ఇయ్యలేదు. సహధర్మచారిణిగా గౌరవించలేదు. అర్ధాంగిగా తనతో సమాన స్థానం ఇవ్వలేదు. అన్నిటా ఏకపక్ష నిర్ణయమే. సంవత్సరాలు గడుస్తున్నా మా నడుమ అదే పరాయితనం. మగవాడినన్న అహంతో నా మనసు చూరగొనాలనే ప్రయత్నం ఆయన చేయలేదు. ఈయన నా మనిషి అన్న ఆర్ధభావం నాకెప్పుడూ కలగలేదు. తప్పనిసరిగా ఒకే బాటను నడుస్తున్న బాటసారులం అంతే. లోలోపల ఇంతలా మదన పడతానే గాని ఎదురుపడి మీ ఏకఛత్రాధిపత్యం ఏమిటని ఎందుకు ప్రశ్నించలేను? ఆయన్ని చూడగానే ఏదో తప్పు చేసినట్టు ఎందుకు జంకుతాను? తరతరాలుగా నరనరాన్న జీర్ణించుకుపోయిన బానిసత్వ గుణం ముందుకు అడుగు వేయనీయట్లేదా? ఆనాడు నేను చేయలేని పని నా కూతురు లావణ్య చేసింది. నేనతన్ని చేసుకోను, నాకతను నచ్చలేదు. కుండ బద్దలు కొట్టినట్టు కొట్టింది లావణ్య. ఉక్కిరిబిక్కిరయ్యారు నా భర్త. చిన్నప్పటి నుంచి అది కొంచెం పెంకి, మాట పెలుసు అని తెలుసుగాని ఇంత సాహసం చేస్తుందని మాత్రం నేననుకోలేదు. 2 రోజుల క్రితం సాంప్రదాయ పద్ధతిగా మొదటిసారి పెళ్లి చూపులు జరిగాయి. పిల్ల నచ్చిందని కబురు వచ్చింది వాళ్ళ నుంచి. తొలిగా చూసిన సంబంధమే కుదిరిపోతోందంటే ఆడపిల్లకి ఎంత అదృష్టం కలిసొచ్చినట్టో. ఇంటిల్లపాది ఏనుగెక్కినంత సంబరపడిపోతున్నాం. కట్నాలు లాంఛనాలు మాట్లాడేసుకుని నిశ్చితార్థానికి ముహూర్తాలు కూడా పెట్టేసుకుంటే మంచిదనుకుంటున్నప్పుడు అణు విచ్ఛేదనం చేసింది లావణ్య. అదేమిటి, నిన్నడిగితే తలూపావుగా? ఊపలేదు, దించుకున్నాను. ఆలోచించే కొద్దీ నాకు అతను బాగున్నట్టు అనిపించడం లేదు. ముక్కు మరీ పొడుగ్గా ఉంది, చివరిలో వంగిపోయింది. నాకు అది నచ్చలా. ఇదేం చిన్నపిల్లల ఆటనుకున్నావా? అవునని కాదని ఉగ్రుడైపోయారాయన. ఎందుకు అరుస్తారు? ఆట కాదిది, నా పెళ్లి విషయం. అందుకే సీరియస్గా చెప్తున్నాను. మీకులా దొరికిందే మహాప్రసాదమని రాజీ పడదలుచుకోలేదు. తన గొంతు పెంచేస్తూ అంది లావణ్య. చప్పున చల్లారిపోయారాయన. ఇంటి తగువు రచ్చ చేసుకుంటే పోయే పరువెవరిది? చివరికి కూతురి మొండితనానికి లొంగక తప్పలేదు పాపం మా వారికి. అప్పటిగాని నాకు తెలియలేదు విప్లవానికి ఎంత శక్తి ఉందో.
గౌతమ్ని వరుడిగా లావణ్య ఊ కొట్టాక ఊపిరి పీల్చుకున్నారు నా భర్త. తల ఎగరేయలేదు గాని ఆ విజయం తాలూకా గర్వం, మెరుపు లావణ్య కళ్ళల్లో చూశాను నేను. పెళ్లి చేసి కాపురానికి పంపించేటప్పుడు అందరితో కలివిడిగా ఉండు, పెద్దవాళ్లతో వినయంగా ఉండు, భర్త మాటకి సాంప్రదాయం కొనసాగించబోయాను. ఎవరితో ఎలా ఉండాలో నాకు తెలుసులే, నువ్వేం నాకు చెప్పక్కర్లేదు అంది అది. నిజమే, నా కూతురు సమర్థురాలు, నాలా పిరికిది కాదు. తన జీవితాన్ని తెలివిగా ధైర్యంగా సరిదిద్దుకోగలదు. నేననుకున్నట్టే లావణ్య ఆ ఇంటి గెలుపు సాధించి తనదైన ముద్రతో విజయ పతాకం ఎగరేసింది. కానీ నేను ఆశించినట్టు గాంధేయ మార్గంలో కాదు. గౌతమ్ చాలా నెమ్మదస్తుడు. మొహం మీద చిరునవ్వు, మాటలో సౌమ్యత చెదరనివ్వడు. ఎప్పుడు చూసినా అప్పుడే ధ్యానంలోంచి కళ్ళు విచ్చినవాడిలాగా ప్రశాంతంగా ఉంటాడు. ఇక నా కూతురు తుఫాను, ఊరికే జలపాతం, గంతులు వేసే లేడిపిల్ల. వ్యతిరేక ధృవాలు ఆకర్షించుకుంటాయన్నదే సిద్ధాంతం. లావణ్య అందానికి, వాక్చాతుర్యానికి ఫిదా అయిపోయాడు గౌతమ్. మగని ఈ బలహీనత ఆధారంగా ఆ ఇంట సారథ్యం తన చేతుల్లోకి తీసుకుంది సులువుగా. అత్తగారిని వంట ఇంటికి పరిమితం చేసింది. ఏమి వండాలో ఎంత వండాలో లిమిట్స్లో పెట్టింది. ఏదో చిన్న ఉద్యోగం చేసి రిటైర్ అయిన మామగారిని ఎప్పుడూ విశ్రాంతంటూ ఆ పడకుర్చీలో పేపర్ పట్టు కూర్చోకండి, ఆరోగ్యం చెడుతుంది, పెరట్లో బోలెడు ఖాళీ స్థలం ఉంది, కూర మొక్కలు వేసి వాటి సంరక్షణ చూడండి, మీకు కాలక్షేపంగానూ ఉంటుంది, ఎక్సర్సైజ్ చేసినట్లు ఉంటుంది, మనకు కూరల ఖర్చు కలిసి వస్తుంది అని 60 ఏళ్ల ఆ వృద్ధుడికి హితోపదేశం చేసింది. డిగ్రీ పూర్తి చేసి ఉద్యోగం కోసం నిరీక్షిస్తున్న మరిదిని అలా ఫ్రెండ్స్ దగ్గరికని మాల్స్ కని బలాదుర్లు తిరుగుళ్ళు తిరగకపోతే నలుగురు పిల్లలు ట్యూషన్లు చెప్పరాదు, నీ అప్లికేషన్లకైనా వస్తాయి కదా, మీ అన్నయ్య ఒక్కరు ఎంత బరువని మోస్తారు, చిన్న పిల్లాడివి కాదు, అర్థం చేసుకో అని బుద్ధులు చెప్పింది. అందరికీ పనులప్పగించి తను మాత్రం రింగ్ మాస్టర్లా అందర్నీ కంట్రోల్ చేసే బాధ్యతను తలకెత్తుకుంది. మొదట్లో కాస్త ఒత్తికగానే చెప్పింది. రాను రాను శాసించటం దాకా వచ్చింది. ఈ మూకని పోషించలేక మా ఆయన అడ్డమైన సేవలు చేయలేక నేను చచ్చిపోతున్నాం అని గత్తర చేయటం కూడా నేర్చుకుంది. ఓర్పుకి కూడా ఒక హద్దుంటుంది. అది దాటితే అప్పటినుంచి ఆ ఇంట్లో కీచులాట్లు తలెత్తాయి. గంగిగోవులా ఉండే మామగారి నోరు, నోట్లో నాలికే లేదు అనుకునే అత్తగారు నోరు లావణ్య పుణ్యమా అని ఇంట్లో వాళ్లకే కాదు బయట వాళ్ళ చెవులకు కూడా వినిపిస్తున్నాయి. నిన్నగాక మొన్నొచ్చావు, మా మీద నీ పెత్తనమేమిటి అంటుంది అత్తగారు.
నిన్నొచ్చినా మొన్నొచ్చినా ఈ ఇల్లు, ఈ సంసారం ఇప్పుడు నావి. నాకు నా భర్త తప్ప మిగిలిన వాళ్ళందరూ ఎక్స్ట్రానే. నా చెప్పు చేతుల్లో ఉంటారా సరే, లేదంటే మీ తోవ మీరు చూసుకోవలసిందే. సరిగ్గా ఈ మాటల్లోనే చెప్పకపోయినా లావణ్య చెప్పే సమాధానానికి అర్థమదే. పాపం గౌతమ్ పరిస్థితి అడ్డకత్తెరలో పోకచందమైంది. తల్లిని తప్పు పట్టలేడు, భార్యని మందలించలేడు. అప్పటికీ ప్రయత్నించాడొకసారి భార్యకు నచ్చ చెప్పాలని. మీకేం తెలీదు, మీరూరుకోండి. ఎవరిని ఏ స్థానంలో ఉంచాలో నాకు బాగా తెలుసు. నాకెందుకని నేను ఊరుకుంటే మీ అమ్మ ఇంతింతంత వండి మిగిలింది పనివాళ్ళకి పారేస్తోంది. మిగతా మీ పరివారం సోమరులా తయారై బట్టలు, నగలు, గూళ్ళు, గోపురాలు అని ఒకరు, గ్యాడ్జెట్స్, విహారాలు అని ఒకరు, ఎన్ని విధాలుగా డబ్బు తగలపెట్టడమా అని ఆలోచిస్తుంటారు. మరి మన భవిష్యత్, పుట్టబోయే పిల్లలు, పెరిగే సంసారం గురించి నేను జాగ్రత్త పడద్దా? అంచేత నేనేం చేసినా మన మంచికే. మీరు గమ్మునుండండి, అంతా నేను చూసుకుంటాను అంది లావణ్య. గొడవ పెంచడం ఇష్టం లేక అప్పటికి ఊరుకున్నా భార్య గయ్యాళితనం మితిమీరిపోయినప్పుడు విసుగెత్తిపోయి తరచూ అతను నోరు చేసుకునేవాడు. దానా దీనా ఆ ఇంట్లో ఎప్పుడూ యుద్ధ వాతావరణమే. మా బంధువులింట్లో ఓ శుభకార్యానికి వెళ్ళినప్పుడు అక్కడ కలిశాను లావణ్య అత్తగారిని. మీ అమ్మాయి మీద చాడీలు చెప్తున్నాననుకోకండి అంటూ కోడలు నిర్వాకమంతా చెప్తూ, మా మధ్య నా కొడుకు నలిగిపోతున్నాడు వదినగారు, చూడలేకపోతున్నాం. చిన్నవాడికి ఏదైనా ఉద్యోగం దొరికితే ఆ నరకంలోంచి వెళ్ళిపోతాం. అందుకోసమే రోజూ ఆ దేవుణ్ణి మొక్కుకుంటున్నాను అంది ఆవిడ కళ్ళొత్తుకుంటూ. సిగ్గుతో తల వంచుకున్నాను నేను. నీకింత గడుసుతనం ఎలా అబ్బిందే? కోపంగా అడిగాను నా కూతుర్ని తర్వాత. లేకపోతే నీకులా చచ్చుగా పడి ఉండమంటావా? అది నా వల్ల కాదు. అయినా ఎప్పుడూ మగవాడి ఆధిపత్యానికి లోబడే ఉండాలా? పద్ధతి మార్చాలి అనిపించింది, మార్చి చూపించాను అంది విలాసంగా. మార్పు మంచిదే, కానీ ఈ రకంగానా? అమ్మమ్మ రెండు చేతులతోనూ పదవి పట్టుకుని నన్ను ఆహ్వానించింది నా మనవరాలు వెన్నెల. ఆ నులివెచ్చని కౌగిలిలోని ఆప్యాయతకు పొంగిపోయింది నా మనసు. తనతో పాటే వచ్చి నా పాదాలకు తాకి నమస్కరించాడు వెన్నెల భర్త గోపీకృష్ణ. విదేశంలో పెద్ద చదువు చదివి వచ్చినవాడతను. ఏ భేషజమూ లేకుండా ఈ ముసల్దానికిచ్చిన గౌరవానికి ఉబ్బి తబ్బిబ్బయ్యాను నేను.
మా వాళ్ళు ఉత్తరదేశ యాత్రలకు వెడుతూ భారంగా ఉన్న నా భారాన్ని తాత్కాలికంగా వెన్నెల మీద మోపి నన్నిక్కడ దిగబెట్టారు. వెన్నెల వాళ్ళది చాలా పెద్ద ఇల్లు. వాళ్ళు నాకిచ్చిన గది చాలా విశాలంగా ఉంది. లేత గులాబీ రంగుల గోడలు, పెద్ద పెద్ద కిటికీలు, నైట్ క్వీన్ మీదుగా వస్తున్న గాలి వింజామరలు వీస్తున్నట్లుగా హాయిగా ఉంది. మెత్తని పరుపు. నా కళ్ళు మూతలు పడేదాకా నా మంచం మీదే కూర్చుని కబుర్లు చెప్పింది వెన్నెల. ఆ రాత్రి చాలా ప్రశాంతంగా నిద్రపోయాను. తెల్లవారగానే తలుపు తోసుకుంటూ లోపలికి వచ్చాడు గోపీకృష్ణ చేతిలో ట్రేతో. గుడ్ మార్నింగ్ అమ్మమ్మ అందమైన మందహాసంతో కాఫీ కప్పందించాడు. నేను మిమ్మల్ని అమ్మమ్మ అనే అంటాను. నాకు ఆ పిలుపే దగ్గరగా అనిపిస్తుంది. దానికేం, అలాగే పిలువు. అయినా ఇంత పొద్దున్నే లేచి కాఫీ కూడా పెట్టావా? ఎందుకయ్యా అంత శ్రమ అన్నాను నొచ్చుకుంటూ. శ్రమ ఏముందమ్మమ్మ, నాన్నకు బెడ్ కాఫీ అలవాటు. మీరు చీకటితోనే లేచి ధ్యానం చేసుకుంటారని చెప్పింది వెన్నెల. నాన్నతో పాటు మీకు ఒక కప్పు కలిపాను అన్నాడు చిరునవ్వు చెదరనీకుండా. వెన్నెల ఇంకా లేవలేదు. రాత్రి 2:30 అయింది తన ఆఫీస్ వర్క్ పూర్తయ్యేసరికి. ఇంకాసేపడైనా పడుకోమనిమ్మని నేనే లేపలేదు అన్నాడతను వెళ్ళిపోతూ. తల్లి ఛాయలు రాలేదు కదా అన్న నా అనుమానాన్ని తుంచేస్తూ గోపీకృష్ణ వెళ్తున్నప్పుడే అతని తండ్రి విశ్వనాథం గారు కూడా వచ్చారు గదిలోకి. బావున్నారా అమ్మా అంటూ. ఆయన భార్య సుమిత్ర క్యాన్సర్తో మరణించి 2 సంవత్సరాలైంది. ఇక ఉద్యోగం చెయ్యాలనిపించక రిజైన్ చేసేసి ఇక్కడ కొన్నాళ్ళు, అమెరికాలో ఉంటున్న కూతురి దగ్గర కొన్నాళ్ళు ఉంటుంటారాయన. 10 నిమిషాలు అవి ఇవి మాట్లాడాక 10 అడుగులు వేయగలరా అమ్మా, కాసేపు అలా వాకింగ్కి వెళ్దాం అడిగారాయన. ఒంట్లో సత్తువ ఉన్నంత వరకు విరామమెరుగని చాకరీ, వయసు ఉడికిన ఈ స్థితిలో భగవంతుని స్మరణ తప్ప మరో ఆలోచన మరిచిపోయిన నా బోటిదానికి ఇదో కొత్త అనుభవం. నడవగలను పదండి అన్నాను. ఆ ఉషోదయ వేళ చల్లటి గాలుని పీలుస్తూ ఉద్యోగరీత్యా దేశమంతా తిరిగొచ్చిన విశ్వనాథం గారు ఆ విశేషాలు మెత్తని స్వరంతో చెప్తుంటే వింటూ మంచు కురిసిన ఆ పచ్చిక మీద నడవటం నిజంగా అద్భుతం. ఇంత సుందరమైన అనుభూతులుంటాయని తెలియకుండానే జీవితమంతా నిస్సారంగా గడిపేశాను. నిజంగా విచారమనిపించింది. మా సుమిత్ర చేసింది అలవాటు నా మొహంలో బయటపడిపోతున్న సంభ్రమాన్ని చూసి గావును అన్నారు విశ్వనాథం గారు. మనసుకు శాంతి, తనువుకి విశ్రాంతి ఇది అంటుంది సుమిత్ర.
నేను గమనించాను, సంభాషణలో ఏదో మిషామీద భార్యని తలుచుకుంటూనే ఉన్నారాయన. భర్త హృదయాన్ని గెలుచుకున్న సుమిత్ర ఎంత అదృష్టవంతురాలు! మేము వచ్చేసరికి ఎలక్ట్రిక్ మిషనుతో ఇల్లు శుభ్రం చేస్తున్నాడు కృష్ణ, ఈల వేసుకుంటూ. మనస్సు చివుక్కుమనిపించింది. ఇంకా లేవలేదా ఈ దొరసాని? ఎంత అలసిపోతే మట్టుకు తను చేయాల్సిన పనులు మొగుడు చేస్తుంటే ఎలా నిద్రపడుతోంది దానికి? అంతలోనే వచ్చింది వెన్నెల, బ్రేక్ఫాస్ట్ రెడీ అనుకుంటూ. సారీ అమ్మమ్మ, పొద్దున్నే లేచి నీకు సుప్రభాతం చెప్పాలనుకున్నాను. ఈ కృష్ణ చూడు నన్ను లేపలేదు నన్ను చూసి అంది. భర్త వంక కినుకగా చూస్తూ, వెన్నెల మీద అనవసరంగా అపోహపడ్డానా? ఇద్దరూ కలిసి డైనింగ్ టేబుల్ సర్దేశారు. నాకిష్టమని పెసరట్టుప్మా చేసిందట. వెన్నెల పెసరట్లు ప్లేట్లో పెడుతుంటే కృష్ణ గ్లాసుల్లో మంచినీళ్ళు నింపాడు. అలా ఇద్దరూ ఒకరికొకరు అందించుకుంటూ చకచకా పని చేస్తుంటే ముచ్చటగానే ఉందిగాని ఏదో చిన్న ఎబ్బెట్టు. రచ్చలో కూర్చోవలసిన రాజేంద్ర భోగి ఇలా మంచినీళ్లు పచ్చళ్ళు వడ్డిస్తూ. రా అమ్మమ్మ వెన్నెల పిలిచింది. నాకు మొహమాటం వేసింది. మగవాళ్ళు తిని వెళ్ళిన తర్వాతే ఆడవాళ్లం తినటం ఇప్పటికీ మా ఇంట అలవాటు మరి. ఎంత పని రద్దీలో ఉన్నా ఉదయం బ్రేక్ఫాస్ట్కి, రాత్రి డిన్నర్కి అందరం డైనింగ్ టేబుల్ దగ్గర కలవాలన్నది మా అత్తగారు పెట్టిన నియమం. బాంధవ్యాలు బలపడేందుకు ఇదో సూత్రం అంటారామె. నా చెయ్యి పట్టుకుని బలవంతాన కూర్చోబెడుతూ అంది వెన్నెల. లోకం విడిచి వెళ్ళిపోయిన ఆమె మాటకెంత విలువ! ముందు తడబాటుగానే ఉన్నదిగాని నలుగురం కబుర్లు కలబోసుకుంటూ, నవ్వులు చిలకరించుకుంటూ ప్లేట్లోని రుచులని ఆస్వాదించటం నీరసం రోగికి గ్లూకోజ్ ఇంజెక్షన్లా నా స్తబ్దతని కరిగించాయి. ఆనందాన్ని కలిగించాయి. ఫలహారం పూర్తయింది. వెన్నెల టేబుల్ క్లీన్ చేస్తోంది. కృష్ణ అయితే అలవాటైన పనిలాగా గబగబా ఎంగిలి ప్లేట్లు సింక్లో వేసి కడిగేస్తున్నాడు. నువ్వీ ఆడపనులన్నీ చేయటం నాకు నచ్చటం లేదయ్యా, లే ఇవి నేను కడుగుతాను అన్నాను మందలింపుగా, అతని చేతిలోని ప్లేట్ల కోసం చేయి చాపుతూ. పాతకాలం వాసనలు పోలేదు మరి. కృష్ణ మందహాసం చేశాడు. మీరు మా తాతల నాటి రూల్స్ చెప్తున్నారమ్మమ్మ. మా జనరేషన్లో ఆడపని మగపని అని కేటాయింపులు లేవు. ఆడవాళ్ళని బానిసలాగా ఫోర్త్ గ్రేడ్కి తొక్కేయటమూ లేదు. మగవాడికి కిరీటం పెట్టి సింహాసనం ఎక్కించటమూ లేదు. ఇప్పుడు అందరూ సమానమే. ఆలోచించండమ్మమ్మ. మీరు పురుష లక్షణంగా భావించే ఉద్యోగం నాతో పాటు వెన్నెలా చేస్తోంది. మరి ఇంటి పని కూడా తన మీదే రుద్దటం సబబా? ఆ శ్రమలో సగం నేను పంచుకుంటే తప్పేమిటి? చిన్నతనం ఎందుకు? కష్టంలోనూ సమాన భాగస్వాములవటమే కదా దాంపత్యమంటే. ఎలా అబ్బింది ఇతనికి ఇంత విశాలమైన ఆలోచనా ధోరణి?
నా మనసులో ప్రశ్న చదివినట్టు, మా అమ్మ నాన్న స్నేహితుల్లా ఉండేవారమ్మమ్మ. నన్ను మా అక్కని ప్లస్సు మైనస్సు అని ఎప్పుడూ ఎక్కడా భేదం చూపించలేదు. చదువుతో పాటు ఇద్దరికీ ఇంటి పని, వంట పని సమానంగా నేర్పించింది మా అమ్మ. ఆ విధానమే మాది కూడా. ఈ పద్ధతి సరికాదంటారా అన్నాడు కృష్ణ. తల్లంటే ఎంత గౌరవమో అతని కళ్ళు చెప్తున్నాయి. నా మొహంలో మెప్పుదల అతను కనిపెట్టాడు. కొన్ని తరాలు దాటి వచ్చారు మీరు. చెప్పండమ్మమ్మ, ఇంట్లో ఎవరో ఒకరు ఏకచక్రాధిపత్యం కఠినంగా సాగించిన మీ కాలం నచ్చిందా? ప్రజాస్వామ్యం లాంటి ఈ రోజులు నచ్చాయా? నిజం చెప్పండి. ఏం చెప్పను? 10 రోజులు ఉన్నాను నేనక్కడ. సుమిత్ర వంటి మాతృమూర్తి శిక్షణలో పెరిగిన కృష్ణ వెన్నెలను సహధర్మచారిణిగా గౌరవించటం, ప్రియురాలిగా ప్రేమించటం నేను చూశాను. స్వార్థంతో, నిరంకుశ ప్రవర్తనతో అందర్నీ దూరం చేసుకున్న తల్లి ధూర్తత్వంతో చూసిన వెన్నెల తను మాత్రం అలా కాకూడదనుకుని ఉంటుంది. అన్ని విధాలా భర్తకి సహకరిస్తోంది. నా వాళ్ళు నీ వాళ్ళు అని విడదీయక మనవాళ్ళు అంటోంది, ఆదరిస్తోంది, ఇల్లు స్వర్గం చేసుకుంటోంది. నాకు ఎన్నో జాగ్రత్తలు చెప్తూ రైలెక్కిచ్చారు నా మనవడు మనవరాలు. రైలు కదిలింది. చెయ్యూపుతూ నాకు వీడ్కోలు చెప్తున్న ఆ జంటను మనసారా ఆశీర్వదించాను. హెచ్చు తగ్గుల దారిని వదిలించుకుని స్వయంగా పూలబాట పరుచుకుంటున్న యువతరం వీళ్ళు. ఎంత బాగుంది ఈ సమానత్వం. వెనక్కి వాలాను తృప్తిగా. గతంలాంటి చెట్టు పుట్టల్ని వెనక్కి నెట్టేస్తూ రైలు ముందుకు దూసుకు వెడుతోంది. కథ సమాప్తం.